హ్మ్.
ఏం లేదండి. కథ చూసుకున్నాం అనుకోండి, ఏం లేదు సింపుల్‌గా చెప్తున్నాను. కథ రెండు ముక్కల్లో చెప్పాలంటే, నిజామాబాద్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో జరిగే కథ ఇది.
ఆ! ఓకే.
అంటే అసల ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్ అసలు ఎక్కదు చెప్పాలంటే.
ఓకే.
మారుమూల గ్రామంలో జరిగే కథ. అందులో ఏం లేదు. ఫస్ట్ నుంచి ఒక తాత మెయిన్, ఒక తాత, ఒక చెట్టు, మనవరాలు వీళ్ళ ముగ్గురు చుట్టూ తిరుగుతది. వీళ్ళ ముగ్గురే మెయిన్ ప్రధాన పాత్రధారులన్నమాట సినిమాలో.
ఓకే.
ఎవరైతే తాత ఉన్నాడో అతను చిన్నతనంలో వాళ్ళ తాతగారితో కలిసి పొలంలో చెట్టు పెంచడానికి ఓ మొక్క నాటిస్తారనమాట అండి.
హ్మ్.
నాటిస్తే అది పెరిగి పెద్దదవుతది చెట్టు.
ఓకే.
ఆయనకి గాంధీ తాత అంటే అనుభవం. గాంధీ తాత అంటే అభిమానం. సారీ, అనుభవం కాదు, అభిమానం బాగా.
ఓకే. ఓకే.
దాంతోటి ఆ చెట్టు పెరిగి పెద్దదయ్యేటప్పటికి దాంట్లోనే తన ప్రాణం ఉందని నమ్ముతాడు.
ఓకే.
ఎప్పుడైతే మనవరాలు పుడతదో ఇతనికి, ఆ మనవరాలకు కూడా సేమ్ ఇదేంటి తనకేమైతే అభిమానం, గాంధీ తాత అభిమానం ఎలాగో తనకు కూడా అదే నేర్పిస్తాడు.
ఆ! హ్మ్.
అదే అభిమానం తన మీద చూపిస్తాడనమాట.
హ్మ్.
చూపించి తనకన్ని గాంధీ సూత్రాలన్నీ చెప్పి పెంచుతాడు. తప్పు లేదు. అక్కడ వరకు తప్పు లేదు.
ఓకే.
ఎప్పుడైతే ఈ వీళ్ళ ఇంట్లో వీళ్ళ అమ్మా నాన్న ఎవరైతే పాప వాళ్ళ అమ్మా నాన్న ఉంటారో వాళ్ళకి ఇక్కడ బతకలేము మనం, పాపను బాగా చదివించుకోలేము, ఇక్కడ ఉంటే మన జీవితాలు ఎలాగ ఉంటాయని చెప్పి సిటీకి వెళ్ళిపోవాలనుకుంటారు.
హ్మ్.
అదే టైంలో వాళ్ళ ఊరికి షుగర్ ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ చేస్తాము, మీ పొలాలన్నీ మాకు ఇచ్చేయండి, ఇచ్చేస్తే మీకు అందరికీ డబుల్ రేట్ ఇవ్వడమో లేకపోతే ఉద్యోగాలు ఇవ్వడమో ఏదోటి చెప్పి డెవలప్ చేస్తాం ఈ ఏరియాని చెప్పి ఒకరు వస్తారనమాట.
హ్మ్. ఓకే.
వస్తే ఊర్లో వాళ్ళందరూ మ్యాక్సిమం మెజారిటీ పీపుల్ మాకు మేము పొలం అమ్మేసుకోవడానికి రెడీ అని డిసైడ్ అవుతారు.
హ్మ్.
ఎటు వచ్చి ఈ ఎవరైతే ఈ సుకృతి ఉందో, అదే సుకుమార్ కూతురు వాళ్ళ తాత ఎవరైతే ఉన్నారో ఆయనేమో అమ్మడానికి ఒప్పుకోడు. ఎందుకంటే ఈ చెట్టులో నా ప్రాణం ఉంది, దీన్ని అమ్మడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడతాడు అనమాట.
హ్మ్.
అలాగే సుకృతి కూడా సేమ్ వాళ్ళ తాతను అనుసరిస్తూ చిన్నప్పటి నుంచి మైండ్ వాష్ చేసాడు ఆ పాపకి.
ఓకే.
ఇదేంటి ఈ చెట్టులో నా ప్రాణం ఉంది అది ఇది అని చెప్పి మైండ్ వాష్ చేసాడు అనమాట. దాంతో ఆ గాంధీ సూత్రాలన్నీ మొత్తం అన్ని బుర్రలో పెట్టేసాడు ఆ పాపకి.
ఆ! ఓకే.
దాంతో ఇంకా ఇదేంటి ఈ పాప కూడా సేమ్ వాళ్ళ తాత నేర్పించిన దాని ప్రకారం అలాగ మొండిగా ప్రవర్తిస్తుంది అనమాట.
ఆ!
ఇలా చేయడంతో ఇదేంటి పాపం ఎవరైతే అమ్ముకోవాలనుకుంటున్నారో వాళ్ళ రిజిస్ట్రేషన్ జరగవు, వాళ్ళే ఆగిపోతాయి.
ఆ!
ఇలా పొలం అడ్డు అనమాట మొత్తానికి ప్రతి దానికి.
ఓకే.
ఆ రకంగా ఇది సెకండ్ హాఫ్ లో ఇదంతా చివరికి ఏం జరుగుతుంది, ఈ పాప ఎలా ఫైట్ చేసింది, ఆ షుగర్ ఫ్యాక్టరీ ఎవరైతే కట్టడానికి వచ్చారో వాళ్ళతో ఎలా ఫైట్ చేసింది, చివరికి ఎవరు గెలిచారు అనేది సినిమా.
ఆ! ఇంకా అంటే పాప యాక్టింగ్ పరంగా ఎలా అనిపించింది? అంటే ఒరిజినల్‌గా గుండు కూడా కొట్టించడం అయితే జరిగిందంట ఈ సినిమాలో.
అవును.
సినిమా పరంగా చూస్తే కొద్దిగా లాగ్ ఉందంటున్నారు.
ఉమ్.
పాప యాక్టింగ్ పరంగా ఎలా అనిపించింది మీకు?
పాప యాక్టింగ్ సూపర్ అండి.
ఓకే.
మొత్తం నటీనటులు అందరూ యాక్టింగ్ సూపర్. నిజంగా చెప్పాలంటే డైరెక్టర్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మొత్తం అందరి క్యారెక్టర్స్ చాలా బాగా డిజైన్ చేశారు.
హ్మ్.
ఆవిడ ఇంతకుముందు మనమంతా సినిమాకు కూడా రైటర్ గా పనిచేశారు.
ఆ!
అందులో అలాగే క్యారెక్టర్ డ్రివెన్ ఉంటుంది స్టోరీ మొత్తం.
ఓకే.
ఇందులో కూడా అంతే క్యారెక్టర్ డ్రివెన్ అనమాట. మొత్తం ప్రతి క్యారెక్టర్ని చాలా ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు.
హ్మ్.
ప్రాబ్లం వచ్చేసి సినిమాలో ఏదైతే ఏదైతే క్యారెక్టర్స్ ఉన్నాయో, ఎంత బలంగా ఉన్నాయో, ఆ బలం అనేది కథలో లేదు.
కథలో బలం లేదంటారు.
కథలో అసలు బలమే లేదు.
ఆ! అంటే
దానికి తోడు వీళ్ళేంటంటే ఇదేంటి ఊర్లో అదేదో ఊర్లో తీశారు షూటింగు. ఆ ఊర్లో ఉన్న ఆర్టిస్టులనే పెట్టేసుకున్నారు.
ఓకే. ఓకే.
కొద్దిగా ఇదేంటి అంత వాళ్ళ నటనలో అంత పరికృత కనిపించదు.
ఓకే. అవును.
అది ఏదో జనరల్‌గా చేసిన యాక్టింగ్, షార్ట్ ఫిల్మ్ యాక్టింగ్‌లా ఉంటదనమాట.
ఓకే.
దానికి తోడు సింక్ ఇదేంటి డబ్బింగ్‌కి చేయలేదు సినిమా ఇది.
ఓకే.
మనకి మనకి ఇదివరకు 'పెళ్లి చూపులు' సినిమా వచ్చింది విజయ్ దేవరకొండ.
అవునవును.
ఆ టైంలో అక్కడ డబ్బింగ్ చెప్పలేదు ఆ సినిమాకి. డైరెక్ట్ అక్కడే వాయిస్ రికార్డ్ చేసి అదే పెట్టేసారు సినిమాలో. ఇప్పుడు దీనికి కూడా అదే
తరహాలో చేస్తున్నారు.
తరహాలో చేశారు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఎప్పుడు వర్కౌట్ అవుతాయంటే కథ ఇంట్రెస్టింగ్ ఉండి, ఎంగేజింగ్ ఉండి, ఎంటర్‌టైనింగ్ ఉంటే వర్కౌట్ అవుతది.
అవును.
ఎప్పుడైతే మంచి సూత్రాలు చెప్తున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ టెక్నాలజీ వాడారనుకోండి, అది అసలు సినిమాని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడం కాదు కదా!
హ్మ్.
ఇంకా నాశనం చేసేస్తదనమాట.
ఆ!